పౌరుడా నువ్వు కదలిరా, తెలుగుదేశముంది మనకు అండదండరా. యువకుడా నువ్వు కదలిరా, మన తెలుగు నేల ఆత్మ గౌరవాన్ని పెంచరా. నేతలెందరున్న జాతి గర్వపడ్డ ఖ్యాతి పొందినాడు చంద్రబాబురా. చేతనైన వాడు ఊతమిచ్చినోడు, పాత రోజులన్నీ తిరిగి చూడరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ప్రజల ప్రగతి కోరిన నలుబదేండ్ల చరితరా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, తెలుగు నేల మన్ననా తిరుగులేని దీవెనా. జై తెలుగుదేశమా, జై తెలుగుదేశమా, ఇదే ప్రజల గుండెరా, మీరు కదలి రండిరా.
ఎక్కువ సార్లు పార్టీలు అతీతంగా అన్ని పనులు చేశాం. రేషన్ కార్డులు కానీ, ఆ రోజు పెన్షన్లు కానీ ఎంతోమందికి ఇచ్చాం, ఇల్లు కానీ అందరికి ఇచ్చాం. సీఎం రిలీఫ్ ఫండ్ ఈ ఊర్లోనే ఎంతో మందికి ఇంటింటికి వచ్చి ఇచ్చిన విషయం మీ అందరికీ తెలుసు. నేను ఒక ఊర్లో ఇచ్చిన సీఎం రిలీఫ్ ఫండ్లు ఇప్పుడు ఈ 5 ఏళ్లలో కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా ఇవ్వలేదని మీ సందర్భంగా మేము తెలియజేస్తాం. కానీ ఓట్లు వేస్తారు, మేము వాళ్ళకి డబ్బులు ఇచ్చినా ఓట్లు వేస్తారు, ఏ పోయినా ఓట్లు వేస్తారు, లోన్లు ఏ పోయినా ఓట్లు వేస్తారు అనే ఉద్దేశంతో ఉన్నారు. కాబట్టి అరే నాయనా, మనకి సరిగా చూసుకోకపోతే మేము మిమ్మల్ని ఓడగొడతాము అనేది మీరు ఖచ్చితంగా చేయాలి. అంటే ఇంతకుముందు కొంతమంది కాంగ్రెస్ వాళ్ళు ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, కానీ మనని సరిగా చూసుకోవటం లేదు. కాబట్టి ఈసారి మనందరము ఒకసారి బుద్ధి చెప్పాలి. ఎందుకంటే అప్పుడు లైన్లోకి వస్తాడు. ఈ 5 సంవత్సరాల్లో ఓడిపోతే వచ్చే సంవత్సరాలైనా అప్పుడు లైన్లకు ఎవరైనా ఎస్సీలు మనం సరిగ్గా చూసుకోలేదు కాబట్టి ఈరోజు ఓడిపోయామనేది మనందరము మనోళ్ళ కోసం, మన వాళ్ళ కోసం ఖచ్చితంగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఇంకా నా విషయానికి వస్తే 2009 ఎమ్మెల్యే అయ్యాను. అప్పుడు కూడా మీ కాలనీలో తిరిగిన విషయం మీ అందరికీ గుర్తుండాలి. ఆ రోజు వచ్చి కొన్ని సిమెంట్ రోడ్లు వేసాను. అర్హులైన వాళ్ళందరికీ, నా దగ్గర వచ్చిన వాళ్ళందరికీ ఆ రోజు మంచినీళ్ళు కూడా ఈ కాలనీకి ఇచ్చినది మీ అందరు గుర్తు చేసుకోవాలా. అర్హులైన వాళ్ళందరికీ ఆ రోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చా. అప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు. తెలుగుదేశంలో జాయిన్ అయిపోయిన తర్వాత ఎన్టీఆర్ ఇళ్ళన్నీ ప్రతి ఒక్కరికి ఇచ్చాను, అడిగిన వాళ్ళు అడిగినట్టు ఇచ్చాను. అంటే ఇక్కడ అందరికీ ఏదో సందర్భంలో ఏదో ఒకటి నేను సాయం చేసిన విషయం మీ అందరికి గుర్తు చేస్తున్నా. అప్పుడు ఆ రోజులు పెన్షన్లు ఇచ్చాము, కార్డులు కూడా ఏంటిది ఈ ఆరోగ్యశ్రీ కార్డులు ఇవన్నీ, ఏంటి సీఎం రిలీఫ్ ఫండ్ ఈ ఊర్లో కూడా చాలా మందికి ఇచ్చిన విషయం మీ అందరికి గుర్తు తెచ్చుకోవాలి.
అది ఎస్సీ కాలనీలో అంటే ఎప్పుడో 30-40 సంవత్సరాల క్రితం నుంచి కూడా ఎస్సీ కాలనీలోకి ఎవరైనా కానీ లోన్లు వచ్చేది, ఏ ప్రభుత్వం వచ్చినా కానీ లోన్ ఇచ్చేది కొంతమంది కన్నా. ఈ 5 సంవత్సరాలు ఒక్కరికి కూడా లోన్ రాని విషయం మీ అందరికీ తెలుసు. అంటే నిజంగా మామూలుగా ఏంటిదంటే ఎస్సీలకు ఏదో ఒకటి ఇవ్వాల. అప్పుడెప్పుడో ఇందిరమ్మ గొర్రెలు బర్రెలు ఇచ్చింది, ఇప్పటి వరకు ఎవరు సీఎం అయినా కానీ ఇచ్చేవాళ్ళు. ఈ 5 సంవత్సరాలు ఒక్కరికి కూడా లోన్లు అంటే మన పట్ల, క్రిస్టియన్ల పట్ల, మన ఎస్సీల పట్ల ప్రభుత్వానికి ఏ ఉద్దేశం ఉందో మీరే ఆలోచించుకోమని నేను మీ అందరికి గుర్తు చేస్తా ఉన్నా.
మనలో ఒక సైనికుడే, మనకు ఒక సేవకుడై, కదిగో జననాయకుడే, కదిగో పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో.
స్టేజ్ మీదకి రావాలండి.